మీరు అడగలేదా మీకు కూడా ఫ్రీ కావాలని? డ్రైవర్ బాగానే మాట్లాడుతున్నారా? స్పీడ్ అంతా మామూలుగానే. మరి కూలింగ్ బయట పెడుతున్నారు. అన్ని కూడా ఏదైనా బాగా పైన లాస్ట్ టైం చెక్ చేశారా? చెక్ చేస్తున్నారు. మీరు కాదు, ఆర్టీసీ వాళ్ళు చెక్ చేస్తున్నారా? మళ్ళీ చేస్తున్నారు. అందరూ విజయవాడ బస్ బస్ ఏంటి డబ్బు కలెక్ట్ ఐదు రూపాయలు కలెక్ట్ చేయట్లేదా? ఐదు రూపాయలు రాస్తారు, కలెక్ట్ చేయడానికి మనుషులు లేవు. ఇక్కడ ఉంటాను. గర్ల్స్ కూడా ఇతనే కలెక్ట్ చేస్తారు. How much collection? Collection What is this mandate yes to maintain the toilet also?
के लिए पंचीदार
Depot manager నేను ఏమి లెక్కలు పెట్టాలి అడగా నేను ఒప్పుకోను. అది ఏమి కొత్త రూల్ లాగా ఉందా ఇది? What is this non cleaning? ఏంటి, ఎక్కడి నుంచి ఏ ఎందుకు? ఇవన్నీ ఎవరు బయట?
ఇవన్నీ మా passengers plus employees madam.
So passengers విడిగా ఒక లొకేషన్ ఏమర్చి ఇంత స్పేస్ ఉంది కదా. నేను ఏమి లెక్కలు పెట్టి అన్ని వచ్చి చేయాలి కదా. టాయిలెట్ మీకు ఏమి అగ్రిమెంట్?
Urinals free madam.
ఆ ఒక టాయిలెట్ మరి రోజుకి ఎన్ని టైమ్స్? Morning ఒకసారి. What is that? ఏ యాప్లో మీరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు? మీ కంప్యూటర్ ఎప్పటి నుంచి పని చేయట్లా? ఇస్తారు, కనీసం ప్రపోజల్ పెట్టేటైనా ఉండవు. డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ మినిస్టర్ గారు కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, మేము ఏమైనా ఏర్పాటు చేస్తాము. మళ్ళీ మాట్లాడేస్తాము. మీకు ఏమేమి కావాలి ప్లాంట్స్ ప్రపోజల్ పంపించండి. మీ దగ్గర నుంచి డబ్బు ఉంది మీకు తినాలి. ఇక్కడ టాయిలెట్ ఒకటే మీకు నెగిటివ్ వచ్చినాయా? బస్సెస్ ఎట్లా ఉన్నాయి? బస్సెస్ అన్ని మా కండక్టర్ డ్రైవర్ ప్రవర్తన ఎట్లా ఉన్నాయి? మీతోటి బాగానే మాట్లాడుతున్నారా? గోవాగా తిడుతున్నారా? లేడీస్ ఎక్కువ వచ్చిన మాకు ఇబ్బంది ఉంది అలాంటి ఏమైనా చెప్తున్నారా? లేడీస్ అంతా ఫ్రీ అనేది తెలుసా మీకు? అంతేనా? మీరు ఎవరు? డ్రైవర్ అంటే ఏంటి? ఈ డ్రైవర్ మీరు? మీరు ఒకటి వస్తే ఎట్లా మీరు హ్యాండిల్ చేస్తారు? చేస్తే తప్పు అంతా దొరికిపోయింది. This computer నిన్న మొన్న కూడా పనిచేయట్లేదు చూడండి. దాంట్లో ఈ కంప్యూటర్ నిన్న పనిచేస్తుంది అంటున్నారా? సీసీ కెమెరాలో చూస్తాము. మీకు కవరేజ్ లేదా సీసీ కెమెరాలో? ఏ యాప్లో మీరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు? ఈ కంప్యూటర్ ఎప్పటి నుంచి పనిచేయట్లా? మన ఆర్టీసీ స్టేషన్ నూజివీడికి విజిట్ చేయడం జరిగింది. మనకు పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ ఎట్లా ఇన్పుట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్స్ ఎట్లా పనిచేస్తున్నాయని చెప్పేసి మనకు టైం టు టైం గవర్నమెంట్ నుంచి రిపోర్ట్ రావడం జరిగింది. అందులో మన జిల్లాలో మూడు మేజర్ స్టేషన్లు ఉన్నాయి. ఏలూరు ఆల్రెడీ ఇన్స్పెక్ట్ చేశాను. సో ఈ రోజు నూజివీడికి రావడం జరిగింది. బేసిక్ ఫెసిలిటీస్ పబ్లిక్ కి ఏమేమి కావాలి, అది ఎట్లా ఉన్నాయి, దాన్ని ఇంప్రూవైజ్ చేయడానికి స్కోప్ ఎట్లా ఉన్నాయి, పబ్లిక్ ఒక ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. సో దాని వరకు ఇప్పుడు చూసుకుంటే అరౌండ్ ఎయిటీన్ థౌసండ్ మెంబర్స్ ఒక రోజు మొత్తం ఫుట్ఫాల్ ఈ స్టేషన్ లో ఉన్నాయి కాబట్టి ఇమీడియట్ గా మేము చేయవలసిన డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్ ప్రపోజల్స్ కూడా ఉన్నది ఇప్పటికి సరిపోతుంది, కానీ ఇంకా మనకు స్కోప్ ఉన్నాయి కాబట్టి టాయిలెట్ కొత్త టాయిలెట్ ప్రపోజల్స్ కూడా పంపడం చేయడం చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. అలాగే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇంకా ఒక వారంలోనే ఆర్ఓ ప్లాంట్లు కూడా ఇన్స్టాల్ చేస్తాము డోనర్ ద్వారా అని చెప్పేసి కూడా మన ఆర్ఎంఆర్టీసీ చెప్పడం జరిగింది. అది కాకుండా పబ్లిక్ సేఫ్టీ కోసం కొన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి, అవి రిపేర్ చేసుకోవడం అవసరం ఉంది. అది కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అది పోలీస్కి డైరెక్ట్ గా కనెక్షన్ కూడా ఇవ్వమని చెప్పాము. Women women help line, child help line చెప్పేసి మనకు జిల్లాలో ఆ, మనకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఒక నంబర్లు ఇచ్చి ఉన్నారు. టెన్ నైన్ ఎయిట్ అని child help line, one eight one అని ఉమెన్ హెల్ప్ లైన్. అది కాకుండా డొమెస్టిక్ వైలెన్స్, చైల్డ్ మ్యారేజ్ అలాంటి ఇన్పుట్స్ ఇక్కడ ఫుట్ఫాల్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏదో తెలిసిన వాళ్ళు చూస్తే రేపు ఆ, అవసరం ఉన్నప్పటికీ వాడుకుంటారు. సో అందువల్ల ఇలాంటి కామన్ పాయింట్స్ పెట్టమని కూడా చెప్పడం జరిగింది. అది కూడా తొందరగానే ఇన్స్టాల్ చేస్తామని చెప్పాము. అది కాకుండా ఇక్కడ ఉన్న షాప్స్ లో ఏం అమ్ముతున్నారు, క్వాలిటీ కూడా మళ్ళీ ఒకసారి రీవెరిఫై చేసుకొని టైం టు టైం అది ఇన్స్పెక్ట్ చేసుకోవాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో త్వరగానే పాజిటివ్ ఫీడ్బ్యాక్ లో ఆల్రెడీ ఇప్పటికే చాలా ఇంప్రూవ్మెంట్ ఉన్నాయి. ఫార్టీ పర్సెంట్ లో స్టార్ట్ చేసాం, ఇప్పటికే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ ఉన్నాయి. ఇంకా కొన్ని ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి అవి అడ్రస్ చేసుకుంటామని మొన్న డిఆర్సీ మీటింగ్ లో కూడా మన ఆనరబుల్ హౌసింగ్ మినిస్టర్ గారు కూడా ఈ ఆర్టీసీ నూజివీడు కొంచెం చూడండి, because ranking లో కూడా కొంచెం స్కోప్ లో ఉన్న ఇంప్రూవ్మెంట్ కింద చెప్పడం జరిగింది. సో ఆదేశం మేరకు ఒకసారి ఇన్స్పెక్ట్ చేసుకొని వీళ్ళు చేసిన ప్లాన్ ఆఫ్ యాక్షన్ కరెక్టేనా, ఇంప్రూవ్మెంట్ ఎట్లా చేయవచ్చు అని కూడా వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. Thank you.
మరి హెడ్ క్వార్టర్స్ ఏలూరుకి ఒక బస్ సర్వీస్లో సరిగ్గా లేవు మేడం.
మేడం, రాత్రి
ప్రజలకు చాలా ఇబ్బంది పడాలి హెడ్ క్వార్టర్స్లో.
ఎన్ని ఉన్నాయి services?
Three buses
సో ఇప్పుడు మన సర్వీసెస్ ఫస్ట్ స్టేషన్ ఫెసిలిటీస్ చూస్తున్నాము. సర్వీసెస్ కావాలంటే ఇంకా అదనంగా బస్సెస్ కావాలి. సో దానికి కూడా ఆల్రెడీ గవర్నమెంట్ ఎస్టిమేషన్స్ ఎన్ని బస్సెస్ కావాలి, ఏ రూట్లో ఎక్కువ అడుగుతున్నారో కూడా మన డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు ఆల్రెడీ వర్కౌట్ చేసి పంపించడం జరిగింది. సో దాని వరకు ఏమైనా మనకు బస్సెస్ వస్తే మీరు చెప్పినట్టు ప్రియారిటీస్ చూసుకొని అక్కడ సర్వీసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
మేడం, రాత్రి పదిన్నర హైదరాబాద్ లాస్ట్ బస్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ అంటే డిపో కంట్రోల్ గారు ఎవరు ఉండరు మేడం.
ఎస్,
ఆ, సో కొన్ని లైట్స్ స్విచ్ ఆఫ్ చేసేస్తారు. కొన్ని అసాంఘిక కార్యక్రమాల నిలయంగా వెనకాల మా- మారుతుంది మేడం.
సో అందుకే ఫస్ట్ థింగ్ అదే అబ్జర్వ్ చేసాము. సో ఇప్పుడు మనిషి ఉండాలంటే మెయింటెనెన్స్ ఒకరు ఉంటే సరిపోతుంది, కానీ లైట్ ఎందుకు ఆఫ్ చేస్తున్నారంటే ఎలక్ట్రిసిటీ సేవింగ్స్ కావాలనేది కూడా కరెక్టే. దానికి బదులుగా మనం ఏం చేస్తామంటే police security, police control room కి డైరెక్ట్ గా సీసీ కెమెరాలు మీరు చెప్పిన ఏ యాంగిల్ లో ఉన్నాయని కవరేజ్ చూసుకొని వాళ్ళకి లైవ్ లింక్లు ఇచ్చేసి మనం ఎవరో ఒకరు మెయింటైన్ చేస్తున్నారు అన్నది మనకు ఉంటుంది కాబట్టి అది ఏర్పాటు చేస్తాం.
మేడం, డిపోలో కొంతమంది ఎంప్లాయీస్ అంటే పోస్టింగ్ ఇక్కడ జాబ్ అన్న వేరే సెంటర్లో చేస్తున్నారు.
వేరే సెంటర్ లో చేస్తే నేను ఒప్పుకుంటాను.
అంటే పొలిటికల్ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వాళ్ళు అక్కడ ఉద్యోగం చేస్తున్నారు.
నువ్వు we will verify it. ఇప్పుడు వేరే సెంటర్ లో పని చేస్తే పర్వాలేదు, పనికి రావట్లా, ఇక్కడ బోగస్ అటెండెన్స్ ఉన్నాయంటే మీరు చెప్పండి. వేరే సెంటర్ అనేది ఎట్లా ఎక్కడ ఇంపార్టెన్స్ చూసుకొని వాళ్ళు డెసిషన్ తీసుకుంటారో అదే ఒకసారి వెరిఫై చేయండి. వేరే ఏమైనా ఉన్నాయా? స్టేషన్ కంపారిటివ్లీ మీడియా ఇన్పుట్స్ ప్రకారం బాగానే ఉంటుందా?